మిథున దేవాల విషయంలో హరివర్ధన్కి పెద్ద షాక్ ఎదురవుతుంది. మిథునకి నాన్ వెజ్ అంటే అస్సలు నచ్చదు. అటువంటిది దేవా కోసం తనే స్వయంగా వండి వడ్డిస్తూ ఉంటుంది. అంతేకాదు అందరితో పాటు కూర్చొని తిను అని చెప్తుంది. ముందేమో దేవా వద్దు, వాళ్ళతో పాటు నాకు సెట్ అవ్వదు, నాకు ప్లేట్ తీసుకొచ్చేసి తినేస్తాను అంటే, అదేంటి దేవా అలా అంటావు, నువ్వు ఇంటి అల్లుడివి, అలా మాట్లాడుకు, ఇంట్లో వాళ్ళతో ఎప్పుడైనా కలవాల్సిందే కదా రా అని చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అయితే ఫుల్గా ఆకలి మీద ఉన్న దేవ తన స్టైల్లోనే తింటూ ఉంటాడు. పక్కన వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి మనం ఆకలి మర్చిపోయి తినలేం కదా. అయితే తన ఇష్ట ప్రకారం తింటూ ఉంటే ఈ రాహుల్ కానీ ఈ త్రిపుర కానీ ఏం తిండి అసలు అది, అలా తింటారా, ఏ పద్ధతి లేదు ఏం లేదు అంటూ ఉంటే, తిండి తినే విషయంలో కూడా నువ్వు పద్ధతి గురించి మాట్లాడుతున్నావా, స్పూన్తో తింటేనే పోషని పద్ధతి అని మాట్లాడతారా, ఐదు వెళ్ళి నోట్లోకి వెళ్తేనే అది పద్ధతి అన్నట్టు చెప్తుంది. దేవా నీకేం కాదు, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు తిను అని సపోర్ట్ చేస్తుంది అనమాట. వాళ్ళందరికీ దిమ్మ తిరిగిపోయేలాగా సమాధానం చెప్తుంది. అయితే త్రిపుర నా వల్ల కాదు, అసలు తిండి విషయంలోనే పద్ధతుల్లో మనకు సెట్ కాని వాడు వీడు మనకేం అల్లుడుగా సెట్ అవుతాడని చెప్పని వెళ్ళిపోతుంది. ఇక హరివర్ధన్ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. దేవ మాత్రం పుష్టిగా తింటాడు. ఇప్పుడు తిన్న తర్వాత ఒక దమ్ము లాగకపోతే ఏదోగా ఉంది, పిచ్చి పిచ్చిగా అయిపోతుందని బయటకు వెళ్దాం అనుకుంటే ఈ సెక్యూరిటీ వెళ్ళడనమాట, వెళ్ళనివ్వడు. ఆ సార్ చెప్పారు వెళ్ళనివ్వద్దని అని. కనీసం నీ దగ్గర సిగరెట్ అయినా ఉంటే ఈ భయ్యా తాగుతాను అని చెప్పి అంటూ ఉంటే, అసలు నేను ఇక్కడ చేరేటప్పుడే ఇవన్నీ ఉన్నాయా లేదా అని ఆలోచించి చెక్ చేసి మరి ఇక్కడికి పెట్టారు అని. అయితే మిథున దేవ ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని తనంతట తానే వెళ్ళి కారులో వెళ్ళి మరీ, అసలు ఒక అమ్మాయిలు పోయి అడగరు కదా సిగరెట్ కావాలి అని షాపుల్లో, అటువంటిది వాళ్ళ చెల్లి కూడా వెళ్తుంది. వెళ్ళి సిగరెట్ ప్యాకెట్ లైటర్ తీసుకొని వచ్చి దేవాకి ఇస్తుంది, దేవా తీసుకో అని. అయితే దేవా ప్రాబ్లమ్ని అర్థం చేసుకుంటుంది. చూడండి ఇక్కడ ఎంత ప్రేమ ఉందో మిథునకి, భర్త కోసం ఏమైనా చేయడానికి సిద్ధమైపోతుంది అన్నమాట, తన సంతోషమే నాకు కావాలి అన్నట్టుగా. ఇదంతా దూరం నుంచి హరివర్ధన్ గమనిస్తూ ఉంటాడు. దేవా నువ్వు మా నాన్నకి ఇలాంటివన్నీ నచ్చవు, మెల్లమెల్లగా ఈ అలవాట్లన్నీ మార్చుకోవని అంటే, అట్లని ఆ బ్యాడ్ హ్యాబిట్స్ని ఎంకరేజ్ చేయటం లేదు, అలా అని చెప్పని దేవాని తప్పు పట్టడం లేదనమాట. మెల్లమెల్లగా మార్చుకొని చెప్తుంది. అది చూసిన వాళ్ళ చెల్లి ఏం చెప్తుందంటే, అక్క అసలు నువ్వేనా, ఇదేంటక్క బావ కోసం నువ్వే వెళ్ళి సిగరెట్ ప్యాకెట్ తీసుకురావడం ఏంటి, ఇంతలా మార్పు ఏంటక్క, అసలు ఇంతగా ప్రేమిస్తున్నావా నువ్వు బావని అంటే, అది నీకు ఇప్పుడు అర్థం కాదులేవే, పెళ్ళైన తర్వాత తెలుస్తుంది అన్నట్టు చెప్తుంది.